శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో పక్క వాళ్ళ దొడ్లో పూలతో పూజ చేస్తే ఏమొస్తుంది ఈ విషయాన్ని తెలుసుకుందాం. రోజు ఉదయమే చాలామంది పూజ కోసం అని చెప్పి పక్క వాళ్ళ దొడ్లల్లో పూలు కోసేస్తూ కనపడుతూ ఉంటారు. కొంతమంది అయితే వాకింగ్ అని చెప్పి వెళ్తూ ఒక కవరు కూడా పట్టుకెళ్ళి దారిలో కనపడ్డ మొక్కల పువ్వులన్నీ కోసేస్తూ ఉంటారు. ఒకవేళ ఆ ఇంటి వాళ్ళు వద్దన్నా లేదా వీళ్ళ కేసు చూస్తున్నా వీళ్ళు వాళ్ళ కేసు చాలా సీరియస్గా పాపాత్ములను చూసినట్టుగా చూస్తూ చాలా బిల్డప్ ఇస్తూ ఉంటారు. ఇవన్నీ రోజు కనపడే దృశ్యాలు. మరి నిజంగా పక్క వాళ్ళ పూలు కోసి చేసే పూజకి ఏం ఫలితం వస్తుంది? దీని గురించి శాస్త్రాలు ఏమంటున్నాయి? నిజానికి ఆ మొక్కల యజమానికి కూడా మొత్తం పూలు కోసే అధికారం లేదు. దేవుని పూజ కోసమని మొక్కని ప్రార్థించి కొద్ది పువ్వులు మాత్రమే కోసుకోవాలి. మొత్తానికి అన్నీ కోసేసి బోసి మొక్కల్లాగా వంచటం అనేది మహాపాపం. పక్క వాళ్ళని అడగకుండా పూలు కోసేయడం దొంగతనం కిందకి వస్తుంది. అందుకు శిక్షగా మళ్ళీ జన్మలో వారు భయంకరమైన అడవిలో కోతిలా పుడతారు. కోసినప్పుడల్లా అడిగి కోస్తూ ఉండాలి. ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటేనే కోసుకోవాలి. అప్పుడు కూడా ఆ మొక్కల యజమానికి మనం చేసిన పూజలో సగం పుణ్యం వెళ్ళిపోతుంది. ఈ విషయాలు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు స్వయంగా తన మాటలుగా చెప్పారు. తాంబూలము, ఫలములు, పుష్పములు మొదలగు వాటిని అపహరించిన వాడు అడవిలో కోతిగాను, పాదుకలు, గడ్డి, పత్తి మొదలగు వాటిని అపహరించిన వాడు మేకగాను జన్మల్ని పొందుతారు. మరి పూజ చేస్తే పుణ్యం రావాలి, దానివల్ల మోక్షం, ముక్తి కలగాలి, లేదా కనీసం వచ్చే జన్మలో ఇంకా మంచి పుణ్యవంతమైన జీవితం కలగాలి. నిజానికి మానవ జన్మ యొక్క ఏకైక లక్ష్యం ముక్తిని పొందడమే. ఇక జన్మలనేవే లేని విధంగా ఆ భగవంతునిలో ఐక్యం అయిపోవడమే. అది కేవలం మనిషి జన్మలో మాత్రమే సాధ్యం. ఇక ఏ ఇతర జన్మల్లోనూ కూడా సాధ్యం కాదు. మరి పక్క వాళ్ళ పూలు కోసి చేసే పూజల వల్ల పుణ్యం సంగతి అటు ఉంచితే వచ్చే జన్మలో జంతువులుగా పుట్టాల్సి వస్తోంది కదా. ఒక్కసారి మానవ జన్మ తప్పిపోతే మళ్ళీ ఎన్నో వేల జన్మల తర్వాత కానీ మనిషిగా పుట్టే అవకాశమే రాదు. మరి ఇలాంటి పూజలు మనకి అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. తెలియని వారికి తెలియజెప్పండి. శ్రీమాత్రే నమః.